अरे सुलेख। कल कांतल लुक में क्यों बिगड़ी है उनका इसमें। राजा। अपने महासचिव के मंत्री चुतरी ची। మోహాంధకారము నన్ను నల్లపూస చేసి వచ్చి వ్యామోహ సముద్రం ఇప్పుడు నేను ఒక బిందువునై ఈ వ్యసన ప్రవాహం ఎచ్చటికో ఎచ్చుకొని పోతున్నా అందు ఎందాక కొట్టుకొని పోదును నాకే తెలియకుండా నన్ను అర్థం చేసుకోరా ఇప్పటికింటికంటే చెప్పగలిగింది ఏమీ లేదు ఈ పరమార్థం మనసు ఇక నాపై ఆశ వేయడం రాదు ఏదో అడుగులు చెప్పడం జరుగుతుంది ఎవరు నువ్వు నీ ఉంటాను దర్శనాలు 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 శుభాంత బయలుదేరితే ఒంటి బ్రాహ్మణుడు నీ వేది వచ్చి అట్లయినా దోష నివారణార్థము నీతో కొంత దూరం వచ్చేదవా అంత దూరం ఏమి చింతామణి ఇంటి వరకు రమ్ము మంచి తాంబూలం ఇప్పించేదా మిత్రమా దాని తాంబూలము దయవేరు కానీ అతనికి మాత్రం నేను రాను మిత్రమా ఏ భేమా స్త్రీ అనగా ఐశ్వర్యం కదా హరి అనగా దాని హరించునందు మాత కదా నివనేమి మిత్రమా మిత్ర భూలోని ఈ వంటి అవాయిక సువియంతి హరించు దాని మీ ఎంత సార్ధకనామము దానికి తోడు మిత్రమా మిత్రమా ఊతుడు కూడా నరహరి అని నామకరణ చేసిన చూడు బహు వ్యక్తిగా ఉండేది మిత్రమా మిత్రమా శ్రీహరి అంటే కాదులే శ్రేహరి చూసినతోని అక్కానవు ఓయ్ దేవుడా చూడకేమి చూసావా చూసిన ఒకసారి నీ కొరకు వచ్చరికి నీ కొరకు వచ్చరికి అది బొమ్మలో నిట్టు ఉన్నది మిత్రమా దాని మొక్క చూడగానే మిత్రమా వెనక మా పొలంలో చచ్చిపోయిన వరుడు వరుడు గట్టికి వచ్చి మీద ప్రాణములు మీద నిలిచిపోయింది చెప్పడం బట్టి మొత్తం చచ్చిపోయింది ఆ పాటను ఎరిగి తిరిగి చూడక అదే పోకగా చక్కగా ఇంటికి పోతుంది దాని మిత్రమా మిత్రమా ఆ రాత్రి కన్ను మూసిన ఒట్టు మిత్రమా ఏమి కన్ను మూసిన ఒట్టు మెప్ప వాచిన ఆ ట్రాక్ దగ్గర ఆ వరుడు మొహము ఆ గడిచిపోయిన కన్నులు ఆ నూగి వేసము ఆ కప్పపళ్ళు పొగసూటి పెదవలు ఆ బుక్కి దెబ్బలు ఆ నక్క మెడ చిప్పి పాపడి గోడగట్టు మెరుగు మెరుగుకాళ్ళు మెరుగు మేకాళ్ళు అవన్నీ సూచితివా మిత్రమా మా ఆవిడ కట్టుకోలేము మునివారికి చేరబట్టి దాన్ని కట్టుకోలేదు దాన్ని అంత సందర్భంగా కట్టి ఇప్పుడు ఇప్పుడే తెలియదు మిత్రమా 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 నీకేదో వేసిన పట్ల దుర్భిమానం ఉండి అట్లు మాట్లాడుతున్నావు మిత్రమా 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 ఎందుకు మిత్రమా

ਜੇ ਤੁਹਾਨੂੰ ਲੱਗੂ ਮਿੱਤਰਾਂ ਸਾਡਾ ਭੁੱਗ ਜੇ ਤੁਹਾਨੂੰ ਲੱਗੂ ਤੁਮ ਨੂੰ ਗਲਦੀ ਆਹ ਆਹ ਸਾਰੇ ਮਿੱਤਰਾਂ ਮਿੱਤਰਾਂ ਨਹੀਂ ਮਾਟ ਕੇ ਬੱਦਾਂ ਇਹ ਵੇਚਣ ਵਾਲਾ ਮਤੂ ਯੋਤਰਾ ਰੰਕ ਕੋੜਦਾ ਮੰਚ ਵਾਲਾ ਰੰਕ ਕੋੜਦਾ ਗੁਰੂ ਸ਼ੀਲ ਰੰਕ ਕੋੜਦਾ ਮਿੱਤਰਾਂ

నేను చెప్పినా కుమ్మరాముల పరముకెత్తిలో ప్రతి ముందు మాటయ్య గాని ఇంతవరకు పుట్టలేదు మిత్రమా

من مال کو کاٹ ڪندي ٿي ما رو رل وڪرندم

メッセージは。